ఒక్క ఉప ఎన్నిక, ఒకే ఒక్క ఉప ఎన్నిక ఇంతలా రాష్ట్ర రాజకీయాల్లో ఉక్కపోతే కారణమవుతోంది. దీన్ని బట్టే ఆయా పార్టీలకి ఈ బైపోల్ ఎంత ప్రతిష్టాత్మకమో అర్థమవుతోంది. మరి ఈ ప్రెస్టీజియస్ మ్యాటర్ కేవలం పార్టీలకేనా అంటే కాదనే చెప్పాలి. అగ్రనేతలకి కూడా ఇదొక పెద్ద సవాల్గా చెప్పొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కో రకం, అందరికీ ప్రతిష్టాత్మకం. మరి ఎవరు నెగ్గుతారో ఎవరు ఓడతారో తేల్చాల్సింది మాత్రం ఓటర్లే.
ఇటు కేసీఆర్, అటు హరీష్, కేటీఆర్, ఓవైపు రేవంత్, మరోవైపు మంత్రివర్గం. కమలం నుంచి కేంద్ర మంత్రులు. జూబ్లీహిల్స్ లో ఎవరి పవర్ ఎంత? జూబ్లీహిల్స్ ఉపపోరులో రాజకీయంగా ఇప్పుడిదే చర్చ జరుగుతోంది. ప్రధాన పార్టీలు నువ్వా నేనా అన్నట్టు సవాళ్లు విసురుకుంటున్న వేళ ఈ బైపోల్లో ప్రతి క్షణం ఉత్కంఠ రేపుతోంది. పార్టీలకే కాదు, ఆయా పార్టీల అగ్రనేతలకు ఇదే ఛాలెంజ్గా మారింది. అధికార పక్షం ఓవైపు, ప్రతిపక్షాలు మరోవైపు, ఎవరికి వారు వ్యూహ ప్రతివ్యూహాలతో సిద్ధమవుతుండటంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేడి అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటికే అటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ చెరో నలభై మంది క్యాంపెయినర్స్ లిస్టును ఫైనల్ చేయడంతో ఈ ఎన్నికల ఎపిసోడ్ పతాక స్థాయికి చేరుకుంది. ఇప్పటికే కాంగ్రెస్ తరపున జూబ్లీహిల్స్ లో ప్రచారం హోరెత్తిస్తున్నారు మంత్రులు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కాకముందే మంత్రులు వివేక్, తుమ్మల, పొన్నంలకు జూబ్లీహిల్స్ బాధ్యతలు కట్టబెట్టిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో ఓ అడుగు ముందే ఉందని చెప్పొచ్చు. కొన్ని రోజులుగా కాలికి బలపం కట్టుకుని తిరుగుతున్న మంత్రులు గల్లీ గల్లీ చుట్టేస్తున్నారు. అయితే నలభై మంది కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్స్ జాబితా విడుదల కావడంతో అసలు సిసలు ఆట ఇప్పుడే మొదలు కాబోతోంది. ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనా దక్షతకు ఇదో అగ్నిపరీక్ష. పదేళ్ల బీఆర్ఎస్ పాలనకు, రెండేళ్ల కాంగ్రెస్ ప్రజాపాలనకు తేడా గమనించాలి అంటూ ప్రతి వేదికపై ఊటంకిస్తున్న ఆయన ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, రేవంత్ కేబినెట్ సత్తాకు కూడా ఇదో పరీక్షగానే చెప్పాలి. మంత్రివర్గంలో ఉన్న వారంతా కాంగ్రెస్ ఉద్దండులే. అలాంటి నాయకుల పనితీరుకు కూడా ఉప ఎన్నికల ఫలితాలు అద్దం పట్టే అవకాశం లేకపోలేదు. ప్రభుత్వ పరంగా అలా ఉంటే పార్టీ పరంగా కాంగ్రెస్కు మరో సంకట పరిస్థితి. ఏడాది క్రితం పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన మహేష్ గౌడ్ ఇప్పటి వరకు అంతర్గత వ్యవహారాలే తప్ప పార్టీ దాటి బయట పరీక్షను ఎదుర్కోలేదు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రూపంలో ఆయన అసలు సిస్సలు ఎగ్జామ్ రాయబోతున్నారు. ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కు కూడా ఇది ఒక రకంగా పరీక్షేనని చెప్పొచ్చు. ఆమె బాధ్యతలు చేపట్టాక ఎదుర్కోబోతున్న కీలకమైన టాస్క్ ఇది. దీంతో అటు పీసీసీ చీఫ్కి, ఇటు ఏఐసీసీ ఇన్ఛార్జికి ఇద్దరికీ ఈ ఉప ఎన్నిక ఇజ్జత్కి సవాల్ అన్నట్టు. సాధారణ ఎన్నికల తర్వాత దాదాపు ప్రజాక్షేత్రానికి దూరంగా ఉంటున్న కేసీఆర్ తన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. పార్టీ సమావేశాలు సైతం అక్కడే నిర్వహిస్తూ కీలక నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు తప్ప బయటకు రావడం లేదు. ఇటీవల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి బీఆర్ఎస్ విడుదల చేసిన స్టార్ క్యాంపెయినర్స్ లిస్టులో కేసీఆర్దే మొదటి పేరుగా ఉండటంతో ఆయన వస్తారా రారా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. చాన్నాళ్లుగా ఆయన మళ్లీ యాక్టివ్ కావాలంటూ అభిమానులు అడుగుతున్నారు. ప్రజాక్షేత్రంలోకి రావాలంటూ ప్రత్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆయన రీఎంట్రీకి సరైన మోకా అని భావిస్తున్నాయి గులాబీ శ్రేణులు.
ఒక రోడ్ షోలో గాని బహిరంగ సభలో గాని ఆయన పాల్గొంటారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అదే జరిగితే వారు వన్ సైడ్ అయిపోవడం ఖాయమనే ధీమాను వ్యక్తం చేస్తున్నాయి. మరి గులాబీ దళపతి తన పట్టు నిలుపుకుంటారా లేదా అన్నదే ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ కారిడార్లో ఆసక్తికర చర్చకు కారణమవుతోంది. అధినేత సంగతి అలా ఉంటే బీఆర్ఎస్ శ్రేణులు కృష్ణార్జునులుగా భావించే కేటీఆర్, హరీష్ రావులు తొలిసారిగా నిర్వహిస్తున్న జాయింట్ ఆపరేషన్ ఇది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందన్నదే ఆసక్తి రేపుతున్న ముచ్చట. గ్రేటర్ పరిధిలో పార్టీ పరంగానూ రాజకీయంగానూ మంచి పట్టున్న కేటీఆర్ కు ఇది మరో అగ్ని పరీక్ష. అప్పట్లో జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ ను వంద మార్కు దాటించి సత్తా చాటుకున్న కేటీఆర్ టౌన్ ప్రజల్లో, సెటిలర్స్ లో మంచి పట్టు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఆయన చరిష్మా ఎంతవరకు పనిచేస్తుందన్నదే కీలకం. బీఆర్ఎస్, కాంగ్రెస్లకు తగ్గేదలే అంటున్న బీజేపీ జూబ్లీహిల్స్ లో సై అంటోంది. ఆ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఇటీవలే బాధ్యతలు చేపట్టిన రామచంద్రరావుకు ఇదే తొలి టాస్క్, అత్యంత కీలకమైన టాస్క్. ఈ తొలి పరీక్షలో ఆయన పాస్ అవుతారా లేదా అన్నదే ఇప్పుడు కాషాయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరో కాషాయ నేత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి జూబ్లీహిల్స్ ఉపపోరు మరింత కీలకమని చెప్పాలి. ఎందుకంటే ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ పార్లమెంటు బరిలోనే ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్ ఉంది. కాబట్టి ఇక్కడ పార్టీ గెలుపు ఆయనకు ఎంతో ప్రతిష్టాత్మకం. మరో కేంద్ర మంత్రి బండి సంజయ్, హైదరాబాద్ పరిధిలోనే ఉన్న మరో ఎంపీ ఈటెల రాజేందర్లకు సైతం ఈ బైపోల్ బిగ్ టాస్క్ అనే చెప్పాలి. అగ్రనేతలకే కాదు, ఆయా పార్టీలో ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు సైతం ఈ ఎన్నికలు చాలా కీలకం. అందుకే ఎవరికి వారు తమకు అప్పగించిన డివిజన్లలో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. సిటీ పరిధిలో నలుగురు ఎమ్మెల్యేలు కండువా మార్చిన బీఆర్ఎస్కు మెజార్టీ ఎమ్మెల్యేలు సిటీలోనే ఉన్నారు. కాబట్టి వారందరి పనితీరు మీదే ఆ పార్టీ ఆశలు పెట్టుకుంది. మరి ఈ సవాల్ను నాయకులు ఎలా అధిగమిస్తారో చూడాలి.